Shri Shiva Saibaba జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తొందరపడి నెట్టి వెయ్యొద్దు బిడ్డ, నన్ను తలుచుకుంటూ ఈ సందేశాన్ని విను, అంతులేని ఆనందం నీ సొంతం చేస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కోసం మాత్రమే ఈ సాయి కొన్ని విషయాలు నీకు చెప్పాలని వచ్చారు. నీ యొక్క భవిష్యత్తు గురించి ఎంతగానో దిగులు పడుతున్నావు కదా. నీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, నువ్వు ఎలా మంచిగా ఉండాలి, అందరిలా గొప్ప స్థాయికి ఎలా రావాలని నీలో నువ్వే మదన పడుతూ ఉన్నావు. జరిగేది నీ చేతిలో లేదు కదా. అలాంటప్పుడు నువ్వు మదన పడినంత మాత్రాన ఏం లాభం చెప్పు? మదన పడిపోతే నీ యొక్క ఆలోచన మారిపోతుందా, లేదా నీలో ఉన్న ఆందోళన తగ్గిపోతుందా? నువ్వు వెంటనే భవిష్యత్తులో గొప్పవానివైపోతావా? ఖచ్చితంగా అవుతావు. ఎందువల్లంటే ముందు నువ్వు కొంచెం శ్రమ అనేది తప్పకుండా తీసుకోవాలి. నువ్వు కొంచెం శ్రమపడి కష్టపడ్డావంటే తప్పకుండా నీకు కావాల్సింది దొరుకుతుంది. నువ్వు తప్పకుండా నిన్ను నువ్వు నిరూపించుకోగలుగుతావు. నీ యొక్క సాయి అనుగ్రహం ఉంది కదా, నువ్వు ఏకాగ్రతతో నీ యొక్క లక్ష్యాన్ని చేరగలవు. నీలో ఉన్న శక్తి నువ్వు ముందు తెలుసుకోమ్మా. నీ సంకల్పం గొప్పదే. నీ సంకల్పానికి తగ్గ కృషి, శ్రమ నీలో ఉండాలి. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తూనే నిర్లక్ష్యం చేస్తున్నాడని అనుకోవద్దు. నిజానికి భగవంతుడు నిన్ను అందనంతకి ఎత్తుకు ఉంచాలని ఆ బాబాగారు ఈ విధంగా నిన్ను మంచి స్థాయికి తీసుకురావడానికి ఇలాంటి కొన్ని విషయాలు నీతో చేయించి నిన్ను రక్షించి నీకు శిక్షణ అనేది ఇవ్వాలనేది ఆ భగవంతుడి సంకల్పం. అవి నీకు తెలియని విషయాలు కాబట్టి కొంచెం కష్టంగా ఉండవచ్చు. నువ్వు కొద్దిగా అలవాటు పడ్డాక అవి నీకు చాలా చాలా సులభంతరం అవుతాయి. ఏవైతే నీ ఆశలు, నీ లక్ష్యం ఉంటుందో అవి తప్పకుండా నువ్వే సాధించుకోవాలి. ఇక నువ్వు కొంతమందితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ జీవితంలో కొందరిని అసలు కొన్ని క్షణాలు నమ్మకూడదు. నీతో అవసరం ఉంటేనే నిన్ను ప్రశంసిస్తే పొగుడుతూ ఉంటారు. అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారిని కొంచెం దూరంగా ఉండు. అలాంటి వారిని ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మి వెళ్ళకు. నిన్ను ఊరుకూరికే పొగుడుతున్నారంటే పొంగిపోవద్దు. దాని వెనకాల అవసరం ఏదో ఉందని గుర్తించు. వాళ్ళు నిన్ను ఏదైతే మభ్య పెడుతున్నారో తప్పకుండా నీ దగ్గర ఏదో అవసరం కోసమే.
అలాంటి వాళ్ళు పొగడ్తలని నువ్వు అలాగే నమ్మి మోసపోవద్దు. నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటుంది. ఆ నిజాయితీ ఇతరుల దగ్గర కోరుకోవడంలో తప్పులేదు. కానీ అందరూ నీలాగా నిజాయితీగా ఉంటారనే నమ్మకమేంటి? మాటల్లో నిజం ఉన్నంత మాత్రాన ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భరించాల్సిన అవసరం కూడా లేదు. ఎందువల్లంటే వాళ్ళ పెద్దరికం వాళ్ళకు ఉంటుంది. కానీ నీలా నిజాయితీ ఉంది, అలాగే మంచితనం ఉంది. అలాంటప్పుడు ఇతరులకి బానిసంగా ఉండాల్సిన అవసరం ఏముంది? ఎవరి గుణం ఎలాంటిదో వాళ్ళకి అలాంటి ఫలితమే వస్తుంది. కాబట్టి బిడ్డ, ఈ సాయి బిడ్డవైన నీకు మంచి గుణం, మంచి గుణానికి తగ్గట్టు భగవంతుడు నీకు తప్పకుండా మంచిని ప్రసాదిస్తాడు. నీకు బలం యొక్క బాధ్యత అన్నీ నీపైనే ఉండాలి. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను బిడ్డ. నువ్వు కొన్నిసార్లు చూసి భయపడుతూ ఉంటావు. ఇది నాకు జరుగుతుందా, నేను చేయగలనా, చేస్తే ఏమవుతుందో, ఇలాంటి 100 ప్రశ్నలతో నీ మనసును నువ్వే అయోమయ పరిస్థితులు వేసుకుంటావు. నీకు ఒక విధానం కూడా చెప్తాను విను. ఒక బాలుడు నదిలో మునిగిపోయి కొట్టుకుపోతూ ఉంటాడు. ఆ బాలుడికి ప్రాణభయం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బాలుడు రక్షించండి రక్షించండి అని ఒక పెద్ద మనిషి ఆ పిల్లవాడిని చూసి ఆ బాలుని రక్షించడానికి నదిలో దూకి మునిగిపోతున్న బాలుని రక్షిస్తాడు. ఆ బాలుడు బయటకు వచ్చాక ఆ పెద్ద మనిషి కాలు మీద పడి, స్వామి, మీరు రక్షించకపోతే నేను చనిపోయేవాణ్ణయ్యా, కాబట్టి నేను మీ రుణం ఎలా తీర్చుకోగలని వేడుకుంటాడు. కానీ ఆ పెద్ద మనిషి ఏమీ కూడా కొంచెం కూడా గర్వం లేకుండా, నాకు ఈత వచ్చింది కాబట్టి నేను రక్షించాను, ఇందులో నా గొప్పతనం ఏముంది? నువ్వు ఈత నేర్చుకుని ఉండాలి అంటే అది నీ తప్పు. నువ్వు చెయ్యవలసిందంతా ఈత నేర్చుకోవడం. నీకు ఏదైతే రాదో అది నువ్వు నేర్చుకోవాలి. అంతేకాకుండా నీ భవిష్యత్తులో నువ్వు రక్షించబడిన గొప్పవాడి అవ్వాలి. అలాంటి అయ్యే సందర్భాలు నువ్వు నిరూపించుకో. నిన్ను నువ్వు రక్షించకపోతే ఒక గొప్ప వ్యక్తిని దేశం కోల్పోతుంది అన్న ఉద్దేశం నాది. అలాంటి ఉద్దేశంతో నిన్ను రక్షించాననుకో, నువ్వు ఈ దేశం కోసం కాకుండా నీ యొక్క ఏదో సాధించాల్సిన గొప్ప వ్యక్తివి అనుకున్నా నిరూపించగలవు. కాబట్టి నువ్వు నీ జీవితం గురించి మంచి స్థాయికి రావాలని ఆ పెద్ద మనిషి చెప్పాడట. దీన్ని బట్టి ఆ పెద్ద మనిషి ఏం కోరాడు? ఆ వ్యక్తి మంచి స్థాయికి రావాలంటే ఏం చేయాలి? ఏ సందర్భంలో ఉన్నా సరే తనను తాను కాపాడుకునే విధంగా ఉండాలి. అలాంటి కొన్ని కష్టాలు ఎదుర్కోవాలి, కొన్ని బాధల్ని తట్టుకోవాలి, ఎంతగానో శ్రమపడాలి, వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి. ప్రతి దాంట్లో కూడా కష్టపడే పనితనం కావాలి. సోమరితనం పక్కన పెట్టి కష్టపడి పనిచేయాలి. నువ్వు అన్న అంటే మంచి గుణాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడే లక్ష్యాన్ని సాధించగలరు. అంతే బిడ్డ, ఎలాంటి అంటే పిరికితనం కానీ ఎలాంటివి లేకుండా పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా తప్పకుండా సాధిస్తావు, సంతోషంగా ధైర్యంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.